చెవుల కమ్మాలు వాయ మామిడి కింద నల్ల మామిడి కింద, నా సెవెంతో చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద, ముక్కు పుల్లాలు వాయ మామిడి కింద నల్ల మామిడి కింద, నా ముక్కెంతో చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద, కళ్ళ కడియాలు వాయ మామిడి కింద నల్ల మామిడి కింద, నా కాలెంతో చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద, నా పుస్తే మట్టాలు వాయ మామిడి కింద నల్ల మామిడి కింద, నా మేడెంతో చిన్నవాయ మామిడి కింద, నా కళ్ళ కడియాలు వాయ మామిడి కింద నల్ల మామిడి కింద, నా కాలెంతో చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద, నా చెవుల కమ్మాలు వాయ మామిడి కింద నల్ల మామిడి కింద, నా చెవెంతో చిన్నవాయ మామిడి కింద నల్ల మామిడి కింద.
ఈ పాట వచ్చింది యూట్యూబ్ లో, ఐడియా ఉందా మీకు? ఏమైనా గుర్తుకుందా?
వచ్చిందా ఇది?
చూసిరా?
చూడలే.
ముక్కు పులాలు
చూడలే గానీ ఎన్నో దాంట్లో వేసారు.
దేంట్లో?
ఇవి డెక్కులల్లా
డెక్కులలో వేసిర్రు. వచ్చిన వాటిని అట్లా వేస్తారు.
వేసారు. ఒకసారి చూసిన. మళ్ళీ ఇది కూడా
ఇంకేంటిది?
ఏరు మీద ఏరొచ్చే గోపయ్యో ఏరు దాటించవయ్య గోపయ్యో.
వస్తుందా మీకు ఆ పాట?
అది కూడా
శ్రీకృష్ణుంది వస్తుందా ఆ పాట?
ఏరు మీద ఏరొచ్చే గోపయ్యో నా నేరు దాటించవయ్య గోపయ్య, నా నేరు దాటించవయ్య గోపయ్య, చెవులా కమాలి ఇస్త గోపయ్యో నన్నేరు దాటించవయ్య గోపయ్య, నన్నేరు దాటించవయ్య గోపయ్య, ముక్కు పుల్లాలు ఇస్త గోపయ్యో నన్నేరు దాటించవయ్య గోపయ్య, నన్నేరు దాటించవయ్య గోపయ్య, నడుము వడ్డాలమిస్త గోపయ్యో నన్నేరు దాటించవయ్య గోపయ్య, నన్నేరు దాటించవయ్య గోపయ్య, కళ్ళ కడియాలు ఇస్త గోపయ్యో నన్నేరు దాటించవయ్య గోపయ్య, నన్నేరు దాటించవయ్య గోపయ్య, కళ్ళై పట్టీలు ఇస్త గోపయ్యో నన్నేరు దాటించవయ్య గోపయ్య, నన్నేరు దాటించవయ్య గోపయ్య.
ఇంకా అన్ని ఇట్లనే అనుకుంటా పోతారు. ఇంకేముంది మనకేమి ఉంటాయి, ఉంగరాలు, గొలుసులు అన్ని ఒకటొకటి ఒకటి ఇట్లనే గొలుసు కట్టు పాట కాబట్టి అట్నే అల్లుకుంటా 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 పాడుకుంటా పోవడం అంతే.
అదే అంతే.
ఈ రెండు వాడిరు అయితే అక్కడ ఈ రెండు వచ్చినాయా?
ఈ రెండు.
వాన మీద కూడా మంచిగా వస్తుందంట పాట మీకు.
వాన కొట్టాదాయే వరదెల్లదాయే గోగుమల్లె సుందారి, వరదెల్లదాయే గోగుమల్లె సుందారి, అమ్మా మా నాకెట్లా వరదలెక్కడియే గోగుమల్లె సీతమ్మ, వరదలెక్కడియే గోగు నర సీతమ్మ, నీయాలి సోకాలు కుంభ వర్షాలు గోగునరో సీతమ్మ, కుంభ వర్షాలు గోగునరో సీతమ్మ. అమ్మ నాకిట్లా వరదలెక్కడియే గోగునరో సీతమ్మ, వరదలెక్కడియే గోగునరో సీతమ్మ. నీయాలి సోకాలు కుంభ వర్షాలు గోగునరో సీతమ్మ, కుంభ వర్షాలు గోగునరో సీతమ్మ. అత్తారో నాయత్త అత్తారో నాయత్త మైలా సయత్త గోగుమరో సీతమ్మ, మైనా సయత్త గోగుమరో సీతమ్మ. అత్తారో నీ కొడుకు ఏమన్నాడత్త గోగునరో సీతమ్మ, ఏమన్నాడత్త గోగునరో సీతమ్మ. కోడాల నా కొడుకు నిన్నొల్లడాట గోగునరో సీతమ్మ, నిన్నొల్లడాట గోగునరో సీతమ్మ. ఒలకుంటే ఒలపాయే మని భాగ్యమేలా గోగునరో సీతమ్మ, భాగ్యమేలా గోగునరో సీతమ్మ. బుక్కొని కుంకుమ నష్టున్నదాలు గోగునరో సీతమ్మ, నష్టున్నదాలు గోగునరో సీతమ్మ. బల్జాని గాజులు సెతికున్నదాలు గోగునరో సీతమ్మ, సెతికున్నదాలు గోగునరో సీతమ్మ. నాతోటి యారన్లు అక్కన్న జాలు గోగునరో సీతమ్మ, అక్కన్న జాలు గోగునరో సీతమ్మ. యారన్ల పిల్లలు అమ్మన్న జాలు గోగునరో సీతమ్మ, అమ్మన్న జాలు గోగునరో సీతమ్మ.
ఎంత ఇష్టం ఆయన మీద, అంతేనా? తోటి యారన్ల పిల్లలు అమ్మంటే చాలని ఎంత ఇష్టం ఉంటే ఆ మాట్లాడరు.
భర్త వద్దంటే వాళ్ళు అయినా నన్ను అమ్మన్న చాలు, తోటి యారన్లు అక్కన్న చాలు, భర్తకి ఇష్టం లేదట. ఇక వీళ్ళతోటే ఉంటా, వీళ్ళు నన్ను మంచిగా చూసుకుంటే చాలని ఉంటది అన్నట్టు.
మొత్తానికి అమ్మా, ఇన్ని పాటలు పాడారు మీరు, ఒక మంచి పల్లెటూరు నుంచి వచ్చారు.
అట్లా.
సో మరి పల్లెటూరు మీద ఏమైనా పాటలు వస్తాయా?
పల్లెటూరు మీద
మీరు పుట్టి పెరిగిన ఊరు మీద కానీ అట్లా ఏమైనా వస్తాయా?
మన తెలంగాణ పల్లెల్లో చేనుల్లో చెలుకల్లో చేను మారుకొక్క చెట్టు మొలిసింది రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ. చేను మారుకొక్క చెట్టు మొలిచింది రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ. ముట్టరాని వృక్షాన ముళ్ళందుకుంది, ముట్టరాని వృక్షాన ముళ్ళందుకుంది, ముట్టరాని వృక్షాన ముళ్ళందుకుంది రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ. అందరాని వృక్షాన మాకందుకుంది రాదమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. పండరాని వృక్షాన పండు వండింది, కాయరాని వృక్షాన కాతే కాసింది, కాయరాని వృక్షాన్ని కాయే కాసింది రాదమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. పండరాని వృక్షాన పండే వండింది రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ.
ఆ పండు దెంపుక డొల్లాలేసుక రాదమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. ఆ పండు దెంపుక డొల్లాలేసుక రాదమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. చంద్రగిరి పట్నాన పండ్లమ్మ పండ్లు, చంద్రగిరి పట్నాన పండ్లమ్మ పండ్లు, ఏమూ పండ్లు కానీ ఎంతో గమగమ రాదమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. ఏమూ పండ్లు కానీ ఎంతో గమగమ రాదమ్మ నా ముద్దుల వెన్నెలమ్మ. అందరూ చూడంగా వంత మెంగిండు, కొందరు చూడంగా కొంత మెంగిండు. తులసమ్మ నీ కొడుకు ఎంతో గొట్టోడే రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ. తులసమ్మ నీ కొడుకు ఎంతో గొట్టోడే రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ. వంతారు చూడంగా వంత మింగిండు, కొందరు చూడంగా కొంత మింగిండు, అందరు చూడంగా వంత మింగిండు రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ. వంక నాగలి అయ్యా ఒడ్లోనే కన్నది రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ. సుదుల దారం పెట్ట సుశీలని కన్నది రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ. ముక్కు పుల్లలు చెయ్య అవసలైన కన్నది రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ. ముక్కు పుల్లలు చెయ్య అవసలన్నీ కన్నది రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ. సుదుల దారం పెట్ట సుశీలని కన్నది రాదమ్మో నా ముద్దుల వెన్నెలమ్మ.
ఏందన్నట్టు ఎందుకు ఇంతమంది ఏమన్నా అర్థం చెప్తారా కొంచెం?
అది తెలంగాణ పల్లెల్లో చేను మార్కు చెట్టు మొలిచింది. అది ఫస్ట్ ముట్టరాని వృక్షాన ముళ్ళు, ఆకులు పండ్లు పండినాయి. ఇక అది తెంపుకపోయి అమ్మితే సూర్యుడు బగబగ మండి సూర్యుడు మింగిండు, పండాన్ని మింగిండు.
దేన్ని?
ఇది సూర్యుని మింగిండు.
ఆహా.
తులసమ్మ కొడుకు సూర్యుని మింగిండు. నీ కొడుకు ఎంత కొట్టాడు తులసమ్మ అని పాట పాడుతుంది. తులసమ్మ అవసలాయన అన్నది, వడ్లాయన అన్నది, వంక నగలు చెయ్య, సూదిల దారం పెట్ట సుశీలని అన్నది.
అమ్మ గిట్ల కూడా
అట్లా
చాలా మంచి పాటలు బాగా అందించారు మీరు. మంచి మంచి పాటలు అందించారు మా కోసం. ఇంత మంచి పాటలు అన్ని కొంచెం చాలా మెసేజ్ ఇచ్చాయి. అంటే జీవితానికి మనకి ప్రతిరోజు ఏది ఇలాగ ఆడపిల్ల అత్తగారింటికి అనే పాటలు చాలా అర్థవంతాలు ఉన్నాయి అందులో. అలాంటి పాటలు చాలా అద్భుతంగా అందించారు. So thank you so much అమ్మా, మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి మాకు ఇంత మంచి పాటలు అందించినందుకు ధన్యవాదాలు. చూసారు కదండి మన స్వరూప గారి ఇంటర్వ్యూ. ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you so much.
మాకు ఈ అవకాశం ఇచ్చిన RLR media ధన్యవాదాలు.